Hey guys, welcome back to my channel and welcome back to another vlog. నేను రేఖ. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే అమ్మని తీసుకొచ్చాను కదా, నేను ఇవి ముక్కలు ముక్కలుగా అక్కడక్కడ వేశాను వ్లాగ్స్లో, షార్ట్స్లో అలాగా. సో కంప్లీట్గా ఆల్ టుగెదర్ కలిపి ఒక వీడియో వేద్దాము, అసలు నేనేమేమి గిఫ్ట్స్ ఇచ్చాను అమ్మకి అనేది ఈ వీడియో.
ఇట్లాంటి పనులే కదా నాయన చేయొద్దన్నది నేను. మరి ఎన్ని బట్టలు ఉన్నాయి తల్లి? నీకున్నట్టు నాకు కూడా ఉండాలనుకుంటున్నా. కారమ్మ ఎప్పుడు తెచ్చారు దీన్ని?
కూర్చో కూర్చో ప్రశాంతంగా
ఆడ పెట్టిండే తెచ్చా? నేను రోజుతో పాటు తెచ్చా?
చూడువా.
అబ్బా జా, ఓ ఈ జాయింట్ కనిపించలేదు అనుకుంటున్నా నేను. ఏం కరమరా నా బాబు ఇది. ఎప్పుడు కొన్నారమ్మయ్యా?
కొన్నాం, నీకు నచ్చిందే లేదా అది చెప్పు. ఎప్పుడు కొన్నాం అన్నది అది అవసరం.
ఆ జాకెట్ అంతా అతుకుతున్నా నేను. మరి దొంగ పనులు చేస్తున్నారు ఇద్దరా. ఓయమ్మ తల్లే, భలే దొంగల మీరిద్దరు. ఒరే నానా, వీళ్ళిద్దరు భలే దొంగలరా. ఈ జాకెట్ అట్టుపోయిందబ్బా కనిపించలేదని నేను బట్టలంతా ఎతికినా, ఏడ కనిపించలే. మంచి ఘనకార్యం చేసావు. దాంతో పాటే కొన్నావా, ఇది ముందు కొన్నావా?
ఇది ముందు కొన్నాం.
చూడ్రి నాన్న, మీ అక్క చూడ్రి ఏం పనులు చేస్తున్నారు దొంగ.
సో అయితే అమ్మ బర్త్డేకి ఒక 1 వీక్ ముందు అలాగా షాపింగ్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా 2 శారీస్ తెచ్చాము. ఒకటి కార్ సెరమనీకి, అంటే అప్పటికే కార్ బుక్ చేస్తున్నాను కాబట్టి, ఒకటి బర్త్డేకి వేసుకుంటుంది అని. సో బట్ కార్ సెరమనీ తన బర్త్డే ముందు రోజు ఈవినింగ్ 6 o'clock అయిందనమాట. అంటే 20th birthday అంటే 19th evening 6 o'clockకి in the evening ఇచ్చారు కార్ని. సో అప్పుడు ఫస్ట్ చీర ఇచ్చాను, అది తన రెస్పాన్స్ అప్పుడు. సో ఫైనల్గా రెడీ అయ్యి కార్కి వెళ్తే అక్కడ కొంచెం ఇన్సూరెన్స్ టీఆర్ ప్రాసెస్ అవి కొంచెం డిలే అయిందనమాట. సో మాకు చాలా టెన్షన్, ఎందుకు అంటే 6:30కో 6:40కో మళ్ళీ రాహుకాలం ఏదో వస్తుంది అని. So we were waiting there. ఆ తర్వాత ప్రాసెస్ త్వర త్వరగా కంప్లీట్ చేసుకొని కార్ సెరమనీ చేసుకున్నాం. అంటే అప్పటికి కూడా కంప్లీట్గా ప్రాసెస్ అవ్వలేదు. కార్ సెరమనీ అయితే అక్కడ చేసేసుకుని then అక్కడే పక్కనున్న టెంపుల్కి వెళ్ళి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఫస్ట్ రఫ్గా ఒక పూజ చేయించేసి మళ్ళీ షోరూమ్ దగ్గరకు వచ్చేసరికి అయిందనమాట టీఆర్ ప్రాసెస్ అవి. మీన్ వైల్ then మనం ఇంటికి వచ్చేసాం. So this is how my first car ceremony went.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ కూడా చాలా ఫీల్ అయింది, చాలా ఎమోషనల్ అయింది. యాక్చువల్గా కార్ దగ్గరికి వెళ్ళక ముందే తను చీరిచ్చి రెడీ అవుతున్నాం చూసారా, ఆ టైంలోనే తను చాలా ఎమోషనల్గా ఫీల్ అయిందనమాట. మాకు కూడా తను ఏడిస్తే కొంచెం బాధ అనిపించింది. But it is for a good reason కాబట్టి తర్వాత కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. ఏదైనా మనం చేసినప్పుడు లేకపోతే మన కోసం మనం కొనుక్కున్నప్పుడు కొన్ని కైండ్ ఆఫ్ మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, that is how it is. So ఈ కార్ వచ్చేసి Tata Nexon petrol AMT dark edition అనమాట. సో అంటే మళ్ళీ దాంట్లోపల యాక్సెసరీస్ కూడా మేము మళ్ళీ కార్ తీసేసుకొని మళ్ళీ వచ్చి వాళ్ళకి ఇచ్చి అవి వేయించి ఇవంతా పెద్ద స్టోరీ లేకుండా ముందే చెప్పామన్నమాట. ముందే పేమెంట్ కూడా చేసేసి. సో ఫస్ట్ అమ్మ దగ్గరే టర్న్ ఆన్ చేయించాం. వాళ్ళు కంప్లీట్ యాక్సెసరీస్ మ్యాట్స్ అవన్నీ వేసేసి మనకి డెలివరీ ఇచ్చారనమాట. సో ఫస్ట్ అమ్మ టర్న్ ఆన్ చేసింది. అప్పటికే నేను హాఫ్ ఆఫ్ the వేలో ఉన్నాను డ్రైవింగ్ నేర్చుకోవటం. అఫ్ కోర్స్ గేర్ కార్ పని నేర్చుకున్నాను, బట్ ఏఎంటీ తీయటం అనేది ఫస్ట్ టైం అనమాట. బట్ సమ్హౌ వాళ్ళు చెప్తూ ఉంటే I manage. నాకు చాలా భయం వేసింది, బట్ స్టిల్ మనది మనం ఫస్ట్ చేసుకుంటే, అంటే మనది మనం నడుపుకున్నా లేకపోతే ఫస్ట్ యాక్సిడెంట్ మన చేతిలో అయినా మనకు అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కదా పక్కన వాళ్ళ దగ్గర అవ్వటం కంటే. సమ్హౌ ఆ ఫీలింగ్ నాకు కూడా ఉంది ఇన్బిల్ట్గా. అది తప్పో కరెక్టో నాకు తెలీదు. సో సమ్హౌ I managed. కొంచెం దూరం నడిపాను, చాలా భయం వేసింది, అందుకే ఆపేసాను మధ్యలో, అక్కడ వరకు నడిపాను కదా అని. సో అలా జరిగిందనమాట కార్ సెరమనీ. తీసేసుకొని వెళ్ళిన తర్వాత మంచిగా పూజ చేయించాం. పక్క రోజు అమ్మ బర్త్డే రోజు మళ్ళీ పూజ చేయించాం పెద్దమ్మ టెంపుల్లో అలాగా. సో ఆ రోజు మిడ్ నైట్ అంటే 19th రోజు కార్ తీసుకొచ్చేసిన తర్వాత రోజు మిడ్ నైట్ కాబట్టి అమ్మ బర్త్డే గబగబా చాలా హడావిడి హడావిడిగా, ఎందుకంటే తను మేలుకునే ఉంది, హడావిడి హడావిడిగా డెకార్ చేసాము. తను లోపల పెట్టి రూమ్లో మాకు కొంచెం పని ఉంది, ఎలాగో డుంబుగడు ఎవరిని అలో చేయడు కదా, అందుకన్నట్టు లోపల పెట్టి డెకార్ చేసాము చిన్నగా క్యూట్గా. తర్వాత రోజు అమ్మకు మళ్ళీ శారీ ఇచ్చాను. అది తన రియాక్షన్ చూడండి ఇప్పుడు.
పనులు మెక్కదేసే పనులా మెక్కను కొడుతున్నా కొడుతున్నా.
చూసారా డుంబుగాడు how sweet కదా. బేసిక్గా నేను అమ్మ ఉన్నప్పుడు ఎక్కువ వాడు, నేను ఎప్పుడో ఒకసారి కనిపిస్తాను కాబట్టి వాడు నా చుట్టూనే తిరుగుతాడు, అమ్మను కూడా ఎక్కువ పట్టించుకోడు అనమాట. అమ్మ నన్ను కొట్టడానికి వస్తుంటే వాడు మధ్యలో అమ్మ మీద అరుస్తున్నాడు. సో మొత్తానికి బర్త్డే అయిపోయిన తర్వాత అమ్మకి సర్జరీ చేయించాం. అది కూడా అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళి వదిలిపెట్టాను కదా. అప్పుడు ఈ జ్యువెలరీ థింగ్స్ అవి తీసుకున్నాను అనమాట. అంకుల్కి ముందే అమ్మ బర్త్డేకి ముందే చెప్పెట్టాను, అంకుల్ ఈ టైంకి వస్తాము మీరు తీసుకురండి అని. యాక్చువల్గా గోల్డ్ రింగ్ ఒకటి గిఫ్ట్ చేయాలి అని, బట్ మధ్యలో అమ్మ పట్టీలు కూడా ఏదో ప్రాబ్లం వచ్చి తెగిపోయో ఏదో జరిగింది. సో అందుకని పట్టీలు కూడా కావాలి అని చెప్పాను. సో అంకుల్ ఫస్ట్ రాగానే పట్టీలు కోసం వచ్చినట్టు ఇచ్చారు. తర్వాత రింగ్ అనేది అమ్మకి సర్ప్రైజ్ అనమాట. మళ్ళీ కొడుతుంది ఇక్కడ, ఎందుకు ఇంత చేస్తున్నావు, డబ్బులు వేస్ట్, ఎక్కడి నుంచి వస్తాయి, ఏదేదో చదువుతారు కదా పేరెంట్స్. పేరెంట్స్ అంటే అలానే ఉంటారు, మనం ఎలానే ఉంటాం ఆఫ్ కోర్స్. సో ఇది నాకు చాలా క్యూట్గా అనిపించింది. 4.5 గ్రాము, 4.5 ఆ రేంజ్లోనే పడింది. సో ఇది ఈ వ్లాగ్. ఇవి నేను అమ్మకి ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో చెప్పండి. And thank you so much for watching. Please like, share and subscribe.